శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నారు యేసు ప్రభు వారు. మన కొరకు ఆయన శిలువ మీద ప్రాణం పెట్టారు. ఆయన నమ్మిన వారు అందరికీ కూడా ఉచితంగా రక్షణ ఇస్తున్నారు. ఆ ప్రేమ గల యేసు ప్రభు వారు త్వరలో వస్తున్నారు రెండోసారి లోకానికి. ఆయన నమ్మిన వారు అందరినీ కూడా పరలోకం తీసుకెళ్తారు. ఆ ప్రేమ గల యేసు ప్రభు నామపేట మిమ్మల్ని అందరినీ కూడా మన కడవరి కాలం కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. ప్రియ సోదరి సోదరులారా, మనము దేవుని ఆజ్ఞలతోనే మనకు మెండు దీవెనలు అనే అంశాన్ని ధ్యానిస్తున్నాం. ఇది ఆరవ ఎపిసోడ్. అనేక విషయాలు ఉన్నాయి కనుక వచ్చే కార్యక్రమంలో ఏడవ ఎపిసోడ్లో కూడా మనం మరికొన్ని విషయాలు బైబిల్ గ్రంథం నుంచి నేర్చుకోబోతున్నాం. ప్రార్థన చేసుకుని ఈ దిన వాక్యంలో కొనసాగుదాం. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ గల మా తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని, మా కుటుంబాల్ని, మా ప్రాంతాల్ని మీ కృపలో నడిపిస్తున్న రీతిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ అమూల్యమైన దేవుని ఆజ్ఞలతోనే మనకు మెండు దీవెనలనే అంశాన్ని బైబిల్ గ్రంథం నుంచి నేర్చుకుని మీకు యోగ్యమైన కుమారులుగా కుమార్తెలుగా ఈ కడవరి కాలంలో జీవించే కృప మాకు దయచేయమని, దీన్ని వీక్షిస్తున్న వారందరినీ దీవించండి. ఈ పరిచర్య ముందుకు కొనసాగడానికి ఎవరైతే సహకరిస్తున్న వారందరినీ కూడా ఆశీర్వదించండి. మీ ప్రత్యేకమైన ఈ లోతైన మర్మాలు మేము అర్థం చేసుకోవటానికి పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి. పరలోకపు జ్ఞానాన్ని మాకు అనుగ్రహించి ఇవన్నీ కూడా అర్థం చేసుకునే కృప దయచేయవలసిందని, మీరే మాతో మాట్లాడమని, ఈ కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి వ్యక్తిని ఆశీర్వదించమని యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, దేవుని ఆజ్ఞలతోనే మనకు మెండు దీవెనలు. ఇది ఆరవ ఎపిసోడ్. మనం గత కార్యక్రమంలో నేర్చుకున్నాం, దేవుని యొక్క దీవెనలు రెండు రకాలు. ఒకటి ఆధ్యాత్మిక దీవెన, రెండవది శారీరక దీవెన. ఈ రెండు కూడా మనకి దేవుని యొక్క ఆజ్ఞలతో కలుగుతాయని మనం వాక్యం నుంచి నేర్చుకున్నాం. దేవుడు మనకు పది ఆజ్ఞలు రాసిచ్చారు. ఆ పది ఆజ్ఞలను పాటించినట్లయితే మనకు తప్పకుండా ఆధ్యాత్మిక శారీరక దీవెనలు వస్తాయి. మనందరికీ తెలిసిన రీతిగా శారీరక దీవెనలు కొంతకాలమే, ఈ లోకంలో మనం జీవించినంత కాలం మాత్రమే. ఆధ్యాత్మిక దీవెన దాన్ని మనం నిత్య జీవం అంటున్నాం, పరలోకం అంటున్నాం. అది కలకాలం ఉండేది, శాశ్వతం ఉండేది. దానిని కూడా ప్రభు చెప్పారు. దానిని కూడా మనం పొందుతామని. దేని ద్వారా? యేసు ప్రభు నమ్ముకుని ఆయన నామపేట ముంచడం బాప్తిసం తీసుకుని ఆయన వాక్యపు వెలుగులో జీవిస్తూ ఆయన యొక్క పది ఆజ్ఞలు పాటించాలని ప్రభు చెప్పారు. మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయం పదిహేడవ వచనంలో, నీవు ఆజ్ఞలను గైకొన్నట్లయితే నీకు ఆ నిత్య జీవం కలుగుతుందని ప్రభు చెప్పారు.
యేసు ప్రభు వారు మన కొరకు ఆ సిలువ శిక్షణ పొంది, ఘోరమైన మరణాన్ని సిలువ మీద ఆయన మన కొరకు పొంది, దాని ద్వారా యేసు ప్రభు వారు మనకు రక్షణను ఉచితంగా ఇస్తున్నారు. అపోస్తల కార్యాలు నాలుగో అధ్యాయం పది పదకొండు పన్నెండు వచనం గమనించినట్లయితే, ముఖ్యంగా పన్నెండవ వచనాన్ని, ఇక ఏ నామమున కూడా మనుషులకు రక్షణ లేదు, నిత్య జీవం దొరకదు, యేసునామం పేరటే మనకు రక్షణ దొరుకుతుంది అని చెప్పబడ్డారు. ఈ లోకంలో యేసు ప్రభు వారు జీవించినప్పుడు శిష్యులతో మాట్లాడుతూ యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేను వచనంలో, నన్ను ప్రేమించేవారు నా ఆజ్ఞలను గైకొనాలి అని చెప్పారు. ఇవి యేసు ప్రభు మాటలు. ఈ లోకంలో దాదాపుగా అందరూ కూడా ఆజ్ఞలు మనకు అక్కర్లేదు, దేవుడు కొట్టేశాడు అని మానవులు చెప్తున్నారు. మనుషుల మాటలు మనకు ప్రాముఖ్యమా? దేవుని మాటలు మనకు ప్రాముఖ్యమా? బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలు మనకు ప్రాముఖ్యమా? యేసు ప్రభు వారు అంటున్నారు, నన్ను ప్రేమించినట్లయితే మీరు నోటితో నేను ఆయనను ప్రేమిస్తున్నానంటే చాలదు, నా ఆజ్ఞలను గైకొనాల అని ప్రభువారు చెప్పారు. కనుక యేసు ప్రభుకు లోబడి ఆయన ప్రేమిస్తూ ఆయన ఆజ్ఞలు గైకొన్నట్లయితే ఆయన ప్రేమించినట్లు, లేకపోయినట్లయితే అది మనకు సాధ్యం కాదు. యేసు ప్రభు నేను ప్రేమిస్తున్నానని ఆయన ఆజ్ఞలను మనం పట్టించుకోకుండా ఉన్నట్లయితే మనం ఆయన ప్రేమించినట్లు కాదని యేసు ప్రభు చెప్తున్నారు. చాలా మందిలో ఉన్న అపోహ ఏంటంటే, ఈ యొక్క ధర్మశాస్త్రం, దాన్ని పది ఆజ్ఞలు అంటున్నాం, ఆ యొక్క ధర్మశాస్త్రం మనకు అవసరం లేదు అనుకుంటున్నాం. బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుందో చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఏడవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఏడవ వచనం మనం గమనించినట్లయితే, కాగా ధర్మశాస్త్రము పాపమాయనా, అనగా ధర్మశాస్త్రం అనుసరించటం అది పాపమా? అట్లన రాదు పౌలు గారు అంటున్నారు. ధర్మశాస్త్రము లేకపోయినట్లయితే ఆ పాపం అనేది ఏదో నాకు తెలియకపోవును. అనగా ధర్మశాస్త్రం వలన మనకి, అనగా పది ఆజ్ఞల వలన మనము ఏం చేస్తున్నాం, ఏది మంచిది ఏది మంచిది కాదు, ఏది తప్పు ఏది ఒప్పు, ఏది పాపము ఏది పవిత్రమైనది అనే విషయాలు మనకి ఆ యొక్క ధర్మశాస్త్రం వలన, పది ఆజ్ఞల వలన మనకు తెలుస్తుందని రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఏడో వచనంలో మనం చదువుతున్నాం. మన అందరికీ తెలిసిన రీతిగా ఒక అద్దం ముందు మనం నిలబడ్డాం అనుకోండి, ఇంగ్లీష్లో మిర్రర్ అంటున్నాం కదా, ఆ అద్దం మనలో ఉన్న లోపాలన్నీ చెప్తుంది. మన యొక్క ముఖానికి కాస్త పౌడర్ ఎక్కువైందా తక్కువైందా, మనం వేసుకున్న వస్త్రాల మీద ఏదన్నా మరకలు ఉన్నాయా, అవన్నీ కూడా అద్దం మనకి చూపిస్తుంది, అద్దం మనకి తెలియచేస్తుంది. కానీ ఆ ఉన్న ఎక్కువ పౌడర్ని తక్కువగా చేయలేదు, అనగా దాన్ని తొలగించలేదు, దాన్ని చెరిపేయలేదు. మన యొక్క వస్త్రాల మీద ఏదైనా మరకున్నట్లయితే దానిని తొలగించలేదు, మనలో ఉన్న లోపాన్ని చెప్తుంది అంతే. ఆ అద్దం మనకి ఏమి ఎక్కువైంది తక్కువైంది, లేకపోతే మన ముఖానికి మన యొక్క వేసుకున్న వస్త్రాలకి ఏ తేడా ఉన్నదని చెప్తుంది. కానీ దానిని సరి చేయలేదు ఆ అద్దం.
అదే రీతిగా ధర్మశాస్త్రం ఒక అద్దం లాంటిది. ఆ ధర్మశాస్త్రం ఇది దేవుడు తన సొంత చేతితో రాసిచ్చారు కనుక ఆ యొక్క ధర్మశాస్త్రం మనలో ఏమైతే దేవునికి విరుద్ధమైన కార్యాలు ఉంటున్నాయో, మనము దేవునికి విరుద్ధంగా ఏమైతే చేస్తున్నాం, దేవునికి విరుద్ధంగా చేయటం అంటే పాపము. ఆ యొక్క పాపాలన్నీ కూడా మనకి ఎత్తి చూపిస్తుంది. కానీ ఆ ధర్మశాస్త్రం మన పాపాలని తొలగించలేదు. పాపాలు తొలగించగలవారు ఎవరు? యేసు ప్రభు వారు మాత్రమే. కనుక ఈ యొక్క ధర్మశాస్త్రము మనల్ని ఒక అద్దంలాగా ఆ ప్రభువు వద్దకు నడిపిస్తుంది. కనుక నీ గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ఈ యొక్క ధర్మశాస్త్రం అనగా పది ఆజ్ఞలు ఒక బాల శిక్షకుడు వలె. బాల శిక్షకుడు అంటే ఒకటవ తరగతి, ఎల్కేజీ, లేకపోతే ఆ యొక్క ఎలిమెంటరీ స్కూల్లో వారు చేసేది ఏంటి? వారికి అన్ని కూడా ప్రతి చిన్నది కూడా చెప్పాల ఆ యొక్క చిన్న బిడ్డలకి. అది ఉపాధ్యాయులు చేస్తారు. వారిని బాల శిక్షకుడు అంటున్నారు. అలాగే ఈ యొక్క ధర్మశాస్త్రం బాల శిక్షకుడు వలె మనల్ని ఎక్కడికి నడిపిస్తుంది? యేసు ప్రభు దగ్గరికి. యేసు ప్రభు దగ్గరికి అనగా నీలో ఈ లోపం ఉన్నది, నీలో ఈ యొక్క పాపం ఉన్నది, ఆ పాపాన్ని తొలగించగలవారు, ఆ పాపాన్ని క్షమించగలవారు యేసు ప్రభు వారు. కనుక ఆయన దగ్గరికి వెళ్ళాలి. చూచారా, ధర్మశాస్త్రం ద్వారా మనకి ఎంత మేలు వస్తుందో. ధర్మశాస్త్రం మనల్ని ప్రభు దగ్గరికి నడిపిస్తుంది. మన పాపాలని చూపించి ఇది నీలో ఉండకూడదు, దీనిని నీవు తొలగించుకోవాలి. మన సొంత శక్తితో మన పాపాలని మనం పరిహారం చేసుకోలేము. అది దేవుని శక్తితోనే జరుగుతుంది. కనుకనే మనము గమనించినట్లయితే ఆ యొక్క మంచు పర్వతాలు, ఇంగ్లీష్లో మనం స్నో అంటున్నాం. అయితే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందో చూడండి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, మీ యొక్క పాపములు రక్తము వలె ఎర్రగా ఉన్నప్పటికీ, లేకపోయినట్లయితే కెంపు వలె ఎర్రగా ఉన్నప్పటికీ వాటిని తెల్లగా మంచు వలె తెల్లగా చేస్తాను, లేకపోయినట్లయితే గొర్రెబొచ్చు వలె తెల్లగా చేస్తానన్నారు. ఇస్రాయేల్ దేశంలో దాదాపుగా గొర్రెలన్నీ కూడా తెల్ల రంగులోనే ఉంటాయి. కనుక తెల్లగా గొర్రెబొచ్చు వలె చేసేస్తాను నిన్ను అంటున్నారు. అనగా మన పాపాలన్నింటినీ కూడా కడిగి శుద్ధీకరించి రక్తం వల్లే ఎర్రగా ఉన్న, కెంపు వల్లే ఎర్రగా ఉన్న తెల్లగా చేసేస్తారు ఆయన యొక్క రక్తంలో మనల్ని కడిగి శుద్ధీకరించి. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగు వచనాన్ని గమనించినట్లయితే, అక్కడ ఇరవై నలుగురు పెద్దల్లో ఒక పెద్ద అంటున్నారు, తెల్లని వస్త్రాలు వేసుకున్నారు వీరు, సింహాసనానికి దగ్గరగా నిలబడ్డారు. ఎవరు వీరు అనగానే యోహాన్ గారి దర్శనంలో, అయ్యా నాకు తెలియదండి, మీరే జవాబు చెప్పండి అంటే, ఆ ప్రశ్న అడిగిన ఆ ఇరవై నలుగురు పెద్దల్లో ఆ పెద్ద జవాబు చెప్పారు. ఏమని? వీరు గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రాలు ఉతుక్కుని తెల్లగా చేసుకున్నారు. గొర్రెపిల్ల ఎవరు? యేసుప్రభు వారు. అనగా యేసుప్రభు రక్తంలో మన యొక్క పాపాలన్నీ కడగబడి, ఎప్పుడు మనం పాపాలు పశ్చాత్తాపడినప్పుడు అవి తెల్లగా ఆ యొక్క స్నో వలె లేకపోతే గొర్రెబొచ్చు వలె ఆ మంచు వలె తెల్లగా చేసేస్తానంటున్నారు. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం గమనించినట్లయితే, మనము మన పాపాలను ఒప్పుకున్నట్లయితే ఆయన న్యాయవంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నమ్మదగిన వాడు, మన పాపాలన్నిటినీ కూడా ఆయన క్షమిస్తారు. ఎన్ని పాపాలైనా ఏ పాపమైనా సరే మనం పశ్చాత్తాపడినట్లయితే, ఒప్పుకున్నట్లయితే, యేసునామం పేట కొన్నిసార్లు ఆ చేసిన పాపానికి పశ్చాత్తాపడతారు కానీ దేవుని సన్నిధిలో ఒప్పుకోవట్లేదు. ఎందుకు చేశాను అనవసరంగా ఈ చెడ్డ పని, ఈ తప్పుడు పని ఎందుకు చేశాను అని బాధపడతారు కానీ దేవుని సన్నిధిలో ఒప్పుకోవట్లేదు. ప్రభు నేను చేసిన పాపాన్ని ఒప్పుకోమని, ప్రభు నేను చేసిన పాపాన్ని క్షమించమని ఒప్పుకోవట్లేదు. కనుక చాలా మంది వారు చేసిన ఆ తప్పుకు వారు పశ్చాత్తాపడి ఎంతో బాధపడి కొన్నిసార్లు వారు ఆత్మహత్య కూడా చేసేసుకుంటున్నారు. కానీ వారు చేయవలసింది ఏంటంటే, మనం ఎటువంటి పాపం చేసినప్పటికీ పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో యేసు ప్రభు నామం బట్టి ఒప్పుకున్నట్లయితే అది ఎటువంటి పాపమైనా సరే, ఎన్ని పాపాలైనా సరే మనల్ని ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక మనము పొందే ఆధ్యాత్మిక మేలు, ఆధ్యాత్మిక దీవెన, దీన్నే మనం లాభం అంటున్నాం. ఆధ్యాత్మిక లాభం ఏంటంటే ఆ యొక్క క్షమాపణ, మన పాపాలకి క్షమాపణ. ఎవరైతే పాపాలు క్షమించబడుతున్నాయో, ఎవరి పాపాలైతే వారు యేసునామం పేట ఒప్పుకొని ఆ ప్రభువు ఇచ్చే క్షమాపణ పొందుతున్నారో వారు ఏం వారు ఏం పొందుతారు? ప్రభు త్వరలో వస్తున్నారు రెండోసారి. మనం ఊహించిన దానికంటే ప్రభు రెండోసారి త్వరగా వస్తున్నారు. ఆయన మనల్ని పరలోకం తీసుకెళ్ళిపోతారు. ఒకవేళ ఆయన వచ్చే రాకడకు ముందు మనం మరణ నిద్ర పొందినట్లయితే మనల్ని ఆ దేవదూతలు వచ్చి మరణ నిద్ర నుంచి లేపి మహిమ శరీరాలతో పరలోకం తీసుకెళ్ళిపోతారు. మనం జీవించి ఉన్నట్లయితే కనురెప్పపాట్లు మనకు మహిమ శరీరం వచ్చేస్తుంది, దేవదూతలు మన పరలోకం తీసుకెళ్తారు. చూచారా? కనుకనే యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం మన అందరికీ తెలుసు, దేవుడు లోకం ఎంతో ప్రేమించాను, ఒక్కరు కూడా నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. కనుకనే తన యొక్క అద్వితీయ కుమారుడు ఎవరైనా యేసు ప్రభు వారు, ఆయన మన కొరకు ఈ లోకానికి పంపించారు. ఎవరైతే యేసు ప్రభు నమ్ముకుంటారో వారు నశింపక ఏం పొందుతారు? నిత్య జీవం పొందుతారు.
కనుక ప్రియ సోదరి సోదరులారా, యేసు ప్రభును మనం నమ్మాలి, యేసు ప్రభును ప్రేమించాలి, ఆ యొక్క యేసు ప్రభు ఆజ్ఞలను మనం అనుసరించాలి. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాన్ని కూడా గమనించండి. ఎవరైతే యేసు ప్రభును నమ్ముకుంటారో రక్షకుడిగా, ఎవరైతే యేసు ప్రభును అంగీకరిస్తారో వారికి నిత్య జీవం ఉన్నది. ఎవరైతే యేసు ప్రభుని నమ్మరో, ఆయన తిరస్కరిస్తారో వారికి నిత్య జీవం కోల్పోతారు, వారు నిత్య జీవం పొందరు. కనుక ఎంతో గొప్ప దీవెన యేసు ప్రభు నమ్ముకోవాలి, ఆయన యొక్క ఆజ్ఞలను మనం పాటించాలి. దాని ద్వారా చూడండి మనకి ఎంత మేలు వచ్చేస్తుందో. మనందరం కూడా విశ్వాసులుగా ప్రతిదినం కూడా ప్రార్థిస్తాం. అనేక సందర్భాల్లో మనకు వచ్చిన సవాళ్ళు, మనకు వచ్చిన సమస్యలను బట్టి ఇంకా ఎంతో దుఃఖంతో ప్రార్థిస్తాం, ఉపవాసంతో కూడా ప్రార్థిస్తాం. మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థనకి జవాబు రావాలని మనం అందరం కూడా కోరుకుంటాం. మనం అటువంటి క్లిష్ట పరిస్థితిలో, కష్టకాలంలో ప్రార్థించినప్పుడు దేవుడు నా మొర ఆలకించాలి, నాకు స్వస్థత ఇవ్వాలా, లేకపోతే నాకు ఈ యొక్క సహాయం చేయాలా అని కోరుకుంటాం. అయితే దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే చూడండి, మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మనము ఆయన ఆజ్ఞలను గైకొనుచున్నాము కనుక, ఆయన ఆజ్ఞలను గైకొంటున్నాం కనుక మనము చేసే ప్రార్థనకు ఆయన జవాబిస్తారు, మనకు జవాబిస్తారు. చూచారా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఆజ్ఞలు గైకొన్నట్లయితే మనము ఆయన మహిమ కొరకు మనం ఆ అడిగిన అవసరతను ఖచ్చితంగా తీరుస్తారు. కొన్నిసార్లు విశ్వాసులుగా మనం ఏం చేస్తాం, అవసరాన్ని అడగట్లేదు, కోరికలు ఉంటున్నాయి మనకి, ఆ కోరికలు అడుగుతున్నాం. కొన్నిసార్లు ఆ కోరికలు మనకు చాలా ప్రమాదకరమైనవి, దాన్ని మనం గుర్తించం అప్పుడు. ప్రియ సోదరి సోదరులారా, మన ప్రతి అవసరాన్ని కూడా ప్రభు తీరుస్తారు. అది ఆరోగ్యమైన, ఆర్థిక పరిస్థితి అయినా, కుటుంబంలో కలహాలైనా, ఏదైనా సరే, వాటిని కుటుంబంలో వచ్చే సమస్యలైనా ప్రభువా నాకు దీనిని అనుగ్రహించిందని ప్రార్థించినట్లయితే తప్పకుండా ఆయన మహిమ కొరకు ఆయన చేస్తారు. కనుకనే యేసు ప్రభువుని ప్రేమించాలా, ఆయన ఆజ్ఞలను మనం పాటించాలా. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదే వచనాన్ని గమనిద్దాం. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదే వచనం గమనించినట్లయితే యేసు ప్రభువారు ఏమన్నారు? నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొని ఆయన ప్రేమలో నిలిచి ఉన్నట్లుగా మీరును నా ఆజ్ఞలు గైకొని నా ప్రేమలో నిలిచి ఉండండి. యేసు ప్రభు ప్రేమలో నిలిచి ఉండాలా మనం? తప్పకుండా ఆయన ప్రేమలో నిలిచి ఉన్నట్లయితే మనల్ని నడిపిస్తారు. ఈ యొక్క లోక జీవితంలో, మన యొక్క అనుదిన జీవితంలో మనకు సహాయం చేస్తారు. త్వరలో రెండోసారి ఆయన వస్తున్నారు, పరలోకం తీసుకువెళ్ళిపోతారు. కనుక ఆయన ప్రేమలో ఆయన వచ్చే పర్యంతరం ఆయన ప్రేమలో నిలిచి ఉండాలి. ఎంతవరకు? ఆ రెండవ రాకడ దినం వరకు. లేకపోయినట్లయితే మనకు మరణం వచ్చే దినం వరకు కూడా యేసు ప్రభుని ప్రేమిస్తూ ఆయన ప్రేమలో నిలిచి ఉండాలి. అలా చేయాలంటే ఆయన ఆజ్ఞలను గైకొనాలని యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదో వచనంలో మనం గమనించాం.
ఇదే విషయాన్ని మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం గమనించినట్లయితే, ఆయన ఆజ్ఞలను గైకొనివాడు ఆయన యందు నిలిచియుండును. ఆయన ఆజ్ఞలు గైకొనివాడు, స్త్రీ అయినా పురుషులైనా సరే ఆయన ఆజ్ఞలు గైకొన్నట్లయితే ఆయన యందు నిలిచి ఉంటాం. ప్రియ సోదరి సోదరులారా, యేసు ప్రభువునందు నిలిచి ఉంటాం అనగా యేసు ప్రభువులో నిలకడగా ఉంటాం, యేసు ప్రభువులో విశ్వాసంలో కొనసాగటం మనం చేయాలంటే తప్పకుండా ఆయన ఆజ్ఞలను మనం గైకొనాల. కనుకనే మనం మన యొక్క జీవితంలో ఈ లోకంలో ప్రభువు కొరకు ఫలించాలంటే, ప్రభువు కొరకు మనము ఫలించే ద్రాక్ష కొమ్మగా ఉండాలంటే, యోహాను సువార్త పదిహేను అధ్యాయం నాలుగో వచనంలో యేసు ప్రభు వారు అన్నారు, ఆ యొక్క ద్రాక్ష తీగ మనం యేసు ప్రభు కొరకు ఫలించే ద్రాక్ష తీగగా ఉండాలంటే యేసు ప్రభు వారు అన్నారు యోహాను సువార్త పదిహేను అధ్యాయం నాలుగో వచనంలో, ఆ ద్రాక్ష తీగ మనందరికీ తెలుసు, ద్రాక్ష పాదు, ఆ ద్రాక్ష తీగ ఆ ద్రాక్ష వల్లితో అది కనెక్ట్ అయి ఉంటేనే, దానికి అనుసంధానమై ఉంటేనే అప్పుడు దానికి ద్రాక్ష పళ్ళు వస్తాయి. ఒకవేళ ఆ ద్రాక్ష తీగను మనం కత్తిరించేసామనుకోండి, కోసేసామనుకోండి, అది ఎండిపోతుంది, ఫలించలేదు. ప్రియ సోదరి సోదరుడా, మనం కూడా యేసు ప్రభుతో కనెక్ట్ అయి ఉన్నట్లయితే, యేసు ప్రభుతో అనుసంధానమై ఉన్నట్లయితే మనం కూడా యేసు ప్రభు కొరకు మన జీవితంలో ఆ ఆధ్యాత్మిక ఫలాలు ఫలించగలం. కనుక ప్రియ సోదరి సోదరులారా, యేసు ప్రభు సింహాసనాసీనుడు. ఆయన యొక్క పది ఆజ్ఞలు రాసిచ్చారు. ఆయన పరిశుద్ధుడు, ఆయన ప్రేమ గలవాడు, దయగలవాడు, కృపగలవాడు, కనికరం గల దేవుడు. అయితే ఆ పరిశుద్ధుడైన దేవుడు ఈ పది ఆజ్ఞలు రాసిచ్చారు. కనుక పది ఆజ్ఞలు కూడా పరిశుద్ధమైనవే అని బైబిల్ గ్రంథం చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రిక ఏడు అధ్యాయం పన్నెండు వచనం గమనించినట్లయితే, ధర్మశాస్త్రము, దీన్నే పది ఆజ్ఞలు అంటున్నాం, పరిశుద్ధమైనది. దేని వల్ల పరిశుద్ధమైనది? పరిశుద్ధుడగు దేవుడు రాసిచ్చారు దాన్ని. ఇది మానవులు ఎవరు రాసిచ్చింది కాదు. కనుక ఒకవేళ దాన్ని మార్చాలంటే, దానిలో ఏదైనా మార్పులు చేర్పులు చేయాలంటే ఆయనే చేయాలా, ఆయన చెప్పాలా మనకి? ఆయనే చేయాలా ఆ మార్పులు చేర్పులు? అప్పుడు ఆయన మనకు చెప్తారు, ఇగో ఇవి మార్చాను నేను మీ కొరకని. కానీ ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన ఇచ్చిన ఈ ధర్మశాస్త్రం పరిశుద్ధమైనది కనుక మనము దేవుని బిడ్డలుగా పరిశుద్ధంగా జీవించాలంటే ఇక్కడ వరకాల చివరి దినాల్లో మనం ఖచ్చితంగా దేవుని యొక్క ఆజ్ఞలు మనం పాటించినట్లయితే దేవుని యొక్క ఆజ్ఞలుతోనే మనకు మెండైన దీవెనలు, ఆధ్యాత్మిక దీవెనలు, శారీరక దీవెనలు కూడా. కనుక ప్రియ సోదరి సోదరులారా, ఈ విషయాన్ని మనం గమనించాల. మనందరికీ తెలిసిన రీతిగా పరిశుద్ధాత్మ శక్తి మనందరికీ కూడా మన యొక్క జీవితాల్లో కావాలా. ఆ యొక్క పరిశుద్ధాత్మ శక్తి అనగా మనకి మన యొక్క జీవితాలు ఈ యొక్క లోకంలో ఏ మానవుడైనా సరే పాపపు జీవితాలు, పాపంలో పుట్టాం, పాపంలో పెరుగుతున్నాం, పాపంలో చనిపోతున్నాం. అయితే మానవుల్లో పాపం ఉన్నది. ఏ మానవుడైనా సరే, మరి ఎంత భక్తుడైనా సరే మనం పాపులమే, మనం అందరం కూడా. అయితే యేసుప్రభు నమ్ముకోవటం ద్వారా, యేసుప్రభు ద్వారా మనకు ఆ యొక్క పరిశుద్ధత వస్తుంది. ఎప్పుడైతే ఆదాము అవ్వ దేవుడు తినొద్దన్న పండును తిన్నారో వారిలో పాపం ప్రవేశించింది. అప్పటి నుంచి ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుల్లో కూడా పాపపు నైజంతో మనం జన్మిస్తున్నాం, పాపంలోనే పుట్టి పెరుగుతున్నాం. అయితే ప్రియ సోదరి సోదరులారా, ఎప్పుడైతే యేసు ప్రభు నమ్ముకుంటున్నామో బైబిల్ గ్రంథం మనకు తెలియజేసేది ఏంటంటే పరిశుద్ధాత్మ శక్తి వలన మనము దేవుని కుమారులుగా కుమార్తెలుగా జీవించే ఆ యొక్క శక్తి, ఆ కృప ప్రభు మనకిస్తున్నారు. మనందరికీ తెలిసింది, పాపము వలన వచ్చు జీతము మరణము. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం. చాలా సందర్భాల్లో ఆ మొదటి వాక్యాన్ని మనం చదువుతున్నాం, పాపం వలన వచ్చే జీతం మరణం, రోమీయులకు రాసిన పత్రిక ఆరు ఇరవై మూడు అంటున్నాం. కానీ చాలాసార్లు మనం గమనించింది ఏమిటంటే ఆ క్రిందున్న ఆ వాక్యమే, రోమీయులకు రాసిన పత్రిక ఆరు ఇరవై మూడులో ఉన్న దాని క్రింద ఉన్నదే, దానిని ఎక్కువగా పట్టించుకోవట్లేదు. అదేంటేంటి ఆ క్రిందున్న ఆ యొక్క మాటలేమిటి అని చూసినట్లయితే అదే వచనంలో, కాగా యేసుక్రీస్తు ద్వారా మనకు కలుగుచున్న ఆ యొక్క గొప్ప దీవెన, ఆ యొక్క గొప్ప బహుమతి ఏమిటంటే నిత్య జీవం. నిజమే, అందరూ కూడా సమంగా పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమ పొందలేకపోతున్నాం. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం, పాపం వల్ల వచ్చే జీతం మరణం. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం. కానీ రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో చివరి భాగాన్ని మనం గమనించినట్లయితే ప్రతి విశ్వాసి కూడా ఎవరైతే యేసు ప్రభువును రక్షకుడిగా అంగీకరించి ఆయన నామపేట ముంచిన బాప్తిసం తీసుకుని ఆయన వాక్యపు వెలుగులో, ఆయన ఆజ్ఞల వెలుగులో ఎవరైతే జీవిస్తారో వారికి ఏం కలుగుతుంది? యేసు ప్రభు ద్వారా నిత్య జీవం. యేసు ప్రభు వారు మన కొరకు మరణించారు, మన పాపాల నిమిత్తం ఆయన శిలువ మీద బలి అయిపోయారు. కనుక మనకి యేసు ప్రభు ద్వారా కలిగేది ఏంటంటే ఆయన నమ్ముకున్నట్లయితే నిత్య జీవం. దీన్నే పరలోకం అంటున్నాం. కనుక ప్రియ సోదరి సోదరులారా, ప్రభు మనం ఊహించిన దానికంటే త్వరగా వస్తున్నారు. మనము ఆ పరలోకం చేరాలంటే, ఆ నిత్య జీవం పొందాలంటే యేసు ప్రభువుని నమ్మాలి. ఆయన ఆజ్ఞలను మనం పాటించినట్లయితే ఆయన ప్రేమించినట్లు. కనుక యేసు ప్రభు వారు చెప్పారు కదా మనకి మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయం పదిహేడు వచనంలో, నా ఆజ్ఞలు గైకొన్నట్లయితే నీకు ఆ జీవము, ఆ నిత్య జీవం కలుగుతుందని యేసు ప్రభు వారు విపులంగా చెప్పారు మనకి. కనుక ఈ విషయాన్ని మనం గుర్తించాలా. యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన దేవుడు, ఆ ఆజ్ఞలన్నీ కూడా రాసిచ్చింది ఆయనే.
సీనాయి పర్వతం మీద మోషే గారికి రాసిచ్చింది దేవుడే రాసిచ్చారు. అయితే ఈ లోకంలో మానవుడిగా మనకు ఆయన ఒక మాదిరి చూపించారు. ఆ మాదిరి ఏంటంటే ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని అంతా కూడా ఆయన తూచా తప్పక పాటించారు. కనుకనే యేసుప్రభు వారు ఏమన్నారు? ఆయన కొండ మీద ప్రసంగంలో యేసుప్రభు వారు ఏం చెప్పారు? మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు గమనించినట్లయితే, నేను ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలేదు, దాన్ని నెరవేర్చడానికి వచ్చాను అన్నారు ప్రభువారు. కనుక ప్రియ సోదరి సోదరులారా, ఈ లోకంలో ఆయన జీవించినప్పుడు మానవుడిగా ధర్మశాస్త్రాన్ని గౌరవించారు, దాన్ని పాటించారు. ఆయన చెప్పలేదు ధర్మశాస్త్రం మనకు అక్కర్లేదు, ఇంకా నేను వచ్చాను కనుక దాన్ని తొలగించేస్తున్నాను అనేది చెప్పలేదు. నేను దాన్ని నెరవేర్చడానికి వచ్చాను అన్నారు. చాలా మంది ఆయన నెరవేర్చారు కదా, నేను చేయ అవసరం లేదంటున్నారు. అది సరికాదు. యేసు ప్రభువు కుమారులుగా కుమార్తెలుగా మనము ఆయనను ప్రేమించాలి. ఆయన ప్రేమించాలంటే ఆయన ఆజ్ఞలు గైకొనాల. కనుక ప్రియ సోదరి సోదరులారా, ఈ యొక్క కడవరకాల చివరి దినాల్లో అనేక మంది దేవుని యొక్క ఆజ్ఞలను పట్టించుకోవటం లేదు. ప్రియ సోదరి సోదరు, నీవు కూడా ఆ ఆజ్ఞలు పక్కన పెట్టేశావా? అయితే చాలా విచారం ఏంటంటే దాదాపుగా బోధకులందరూ కూడా అది మనకు అవసరం లేదు, ప్రభు నమ్ముకుంటే సరిపోతుంది అంటున్నారు. తప్పకుండా ప్రభు నమ్ముకోవాలా? అయితే ప్రభు చెప్పిన మాటలు నన్ను ప్రేమించేవారు నా ఆజ్ఞలు గైకొనాలన్నారు. కనుక ఇటీవల కాలంలో అమెరికాలో ఉన్న ఆ యొక్క కోర్టుల్లో, న్యాయస్థానాల్లో ఇదివరకు పది ఆజ్ఞలు ప్రదర్శించేవారు, పది ఆజ్ఞలు గోడ మీద పెట్టేవారు రాసి, వాటిని తొలగించేశారు. అయితే పది ఆజ్ఞల్ని వారు సాదృశ్యంగా కాలుతో తొక్కేస్తున్నారు, అంటే దాన్ని విసర్జించేశారు. యాకోబు పత్రిక రెండో అధ్యాయం పది పదకొండు వచనాన్ని ఒకసారి గమనించండి. యాకోబు పత్రిక రెండో అధ్యాయం పది పదకొండు వచనం గమనించినట్లయితే, మనము ధర్మశాస్త్రం అంతా కూడా కాపాడి ఒక్కదానిని తప్పిపోయినట్లయితే, ఒక్క ఆజ్ఞను మనం మీరినట్లయితే ధర్మశాస్త్రం అంతా కూడా మనం మీరినట్లే అంటున్నారు. అనగా ప్రియ సోదరి సోదరులారా, దేవుడిచ్చిన పదే కదా పది ఆజ్ఞలు. ఆ పది ఆజ్ఞలు ఉన్న ప్రతి దాన్ని కూడా అనుసరించాలా, ప్రతి దాన్ని కూడా అనుసరించాలా. కనుక యేసు ప్రభువు కోరుకునేది ఏంటంటే, ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనము ఈ యొక్క పది ఆజ్ఞలన్నిటిని కూడా దేనిని విడిచిపెట్టేయద్దు. మనకు చాలా విచారం ఏంటంటే, ఈ యొక్క కడవరకాల చివరి దినాల్లో నాలుగవ ఆజ్ఞ విశ్రాంతి దినం గురించి దాదాపుగా అందరం కూడా మర్చిపోతున్నాం. అయితే యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆ విశ్రాంతి దినాన్ని కూడా ఆయన పరిశుద్ధంగా ఆచరించి మందిరానికి వెళ్ళినట్లుగా లూకా సువార్త నాలుగో అధ్యాయం పదహారవ వచనంలో చెప్పబడ్డది. కనుక ప్రియ సోదరి సోదరులారా, యేసు ప్రభు చెప్పినట్లుగా మనం చేయాలి. అయితే సాతాను ఎంతగా మన మానవుల యొక్క మనోనేత్రాలకి గుడ్డితనం కలిగి చేస్తున్నాడు చూడండి. మన యొక్క భారతదేశం యొక్క క్యాలెండరు, తర్వాత అమెరికా క్యాలెండర్ను ఒక్కసారి రెండు రెండు కూడా పరిశీలించి చూడండి. మన క్యాలెండర్లో ఈనాటికి కూడా ఆదివారం ఒకటి, సోమవారం రెండు అని ఉన్నది మనకి. అయితే పాశ్చాత్య దేశాల్లో సోమవారం ఒకటి, మంగళవారం రెండు అని మార్చేశారు. చూచారా ఏ విధంగా మానవులు మార్చేశారు? అయితే చాలా మంది నమ్మేది ఏంటంటే గూగుల్ ఏది చెప్తే అదే రైట్ అనుకుంటున్నారు. గూగుల్ కూడా అడిగి చూడండి, గూగుల్ని కొట్టి చూడండి, వారంలో మొదటి రోజు ఏదంటే సోమవారం అంటుంది. అంటే ఎలాగా మన కళ్ళ ముందే మన యొక్క మనోనేత్రాలకి గుడ్డితనం కలుగ చేయటానికి సాతానుడు ఎంత ప్రయత్నిస్తున్నాడో చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. మనం ఈ కడవరకాల చివరి దినాల్లో సాతాను మోసంలో పడకుండా ఉండాలంటే, ఆయన కుమారులుగా కుమార్తెలుగా జీవించాలంటే మనకు క్షేమకరమైనది, మనకు ఎంతో నమ్మకమైనది దేవుని యొక్క వాక్యము. ఆ వాక్యపు వెలుగులో మనం జీవించాల. ఆ వాక్యపు వెలుగులో మనం జీవించినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. చాలా మంది అనేది ఏంటంటే దేవుని యొక్క ఆజ్ఞలు కొట్టివేయబడ్డాయండి అని వాదించేవారు చాలా మంది ఉంటున్నారు. ఎక్కడ కొట్టివేశాడు అని మనం ప్రశ్నించినట్లయితే వారు వెంటనే మనకు చూపించేది కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనాన్ని చూపించి, చూడండి ఇక్కడ కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఆయన మనకు వ్యతిరేకంగా ఉన్న ఆ చేరాతను మేకలతో సిలువ కొట్టేశాడని వారు ఆ వాక్యాన్ని మనకు చూపిస్తున్నారు. ప్రియ సోదరి సోదరులారా, మనకి దేవునికి వ్యతిరేకంగా ఉన్న ఆ చేరాత ఏమిటి అంటే పాపము. ఆజ్ఞలు కాదు, ఆజ్ఞలు దేవుడు రాసిచ్చినవి. అది మనకు వ్యతిరేకమైనట్లయితే, మనకు విరుద్ధమైనట్లయితే అది దాన్ని ఎందుకు ఇస్తారు మనకి? మనకు విషయాన్ని గమనించాల. గ్రీకు పదం ఆజ్ఞలకు నోమోస్ అంటారు. ఈ యొక్క కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఎక్కడ కూడా గ్రీకు పదం నోమోస్ అనే మాట వాడలేదు. కానీ ఇక్కడ డాగ్మాతా అని వాడారు. అంటే నియమ నిబంధనలు డాగ్మాతా అంటే. కనుక ఈ యొక్క భూలోకంలో ఉన్న నియమ నిబంధనలు పాత నిబంధన కాలంలో ఏమున్నాయి? ఆ యొక్క బలి అర్పణలు విధానం. అయితే యేసుప్రభు వారు మన కొరకు ఒకేసారి చనిపోయారు కనుక హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదో వచనంలో యేసుప్రభు వారు శిలువ మీద మరణించారు కనుక మనకిక ఆ యొక్క బలి అర్పణలు అవసరత లేదు. అయితే చాలా విచారం ఏంటంటే ఇంకా కొంతమంది ఏదో పేరుతోటి ఆ పస్కా పండుగని చేసి ఆ రోజున గొర్రె పిల్లని అర్పిస్తున్నారు. దేనికి అర్పిస్తున్నారంటే ఇది బలి కాదండి, మేము సహవాస విందు చేసుకుంటున్నాం అంటున్నారు. మరి సహవాస విందు చేసుకుంటే ఒకవేళ మాంసాహారులు అయితే మేకను వధించవచ్చు కదా, లేకపోతే కోడి మాంసం తినొచ్చు కదా అంటే అలా కాదండి, గొర్రె మాంసమే తినాలి ఇవాళ అని వితండవాదం చేస్తున్నారు. ప్రియ సోదరి సోదరులారా, తప్పకుండా ఈ యొక్క దేవుడు కొట్టివేసినది ఆ యొక్క బలి అర్పణలు, నియమ నిబంధనలు, పాత నిబంధనలు చెప్పబడిన ఆరు పండుగలు, వారి అమావాస్య దినాలు అలాంటివి కొట్టివేశారు. అంతేగాని పది ఆజ్ఞలు కొట్టివేయబడలేదు. కనుకనే యోహాను గారు అందరికంటే ఆఖరిగా చనిపోయిన శిష్యుడు యోహాను గారు, ఆయన రాస్తూ, ఆయన ముసల్తనంలో, ఆయన పెద్ద వయసులో రాస్తూ, తొంభై ఐదో సంవత్సరంలో రాస్తూ మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం మూడో వచనంలో దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు అని చెప్తున్నారు. కనుక ప్రియ సోదరి సోదరులారా, మనం కూడా ఈ కడవరకాల చివరి దినాల్లో యేసు ప్రభువుని నమ్ముకుని, ఆయన ప్రేమించి, ఆయన ఆజ్ఞలు గైకొని, ఆయనకి యోగ్యమైన కుమారులుగా కుమార్తెలుగా జీవించినట్లయితే త్వరలో ప్రభు వస్తారు, పరలోకం తీసుకెళ్తారు. ప్రభు వచ్చే వరకు కూడా మన అనుదిన జీవితంలో మన అవసరాలన్నీ కూడా ఆయన తీరుస్తారు, మన ప్రార్థనకి జవాబిస్తారు. ఇది నీ నిర్ణయం అయినట్లయితే ఆజ్ఞలు చాలా ప్రాముఖ్యమైనవి, వాటిని నేను కూడా పాటించాలని నిర్ణయం చేసుకున్నట్లయితే నాతో ఏకీభవించండి. ప్రార్థించి వర్తమానాన్ని ముగిస్తాను. ఆరో ఎపిసోడ్ను ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ గల మా తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మీ ఆజ్ఞలు పాటించినట్లయితే మాకు ఆధ్యాత్మిక దీవెనలు, శారీరక దీవెనలు అనుగ్రహిస్తానని వాగ్దానం చేశారు. వాక్యం నుంచి నేర్చుకున్నాం, బైబిల్ గ్రంథం నుంచి నేర్చుకున్నాం ప్రభా. వీటిని పాటిస్తూ మీకు యోగ్యమైన కుమారులుగా కుమార్తెలుగా జీవించే కృప దయచేయవలసింది. దీన్ని వీక్షిస్తున్న ప్రతి వారిని ఆశీర్వదించండి. ఈ యొక్క పరిచర్య ముందు కొనసాగడానికి ఎవరైతే సహకరిస్తున్న వారందరినీ కూడా ప్రత్యేకంగా దీవించమని యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, ప్రభు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఈ పరిచర్య ముందు కొనసాగటానికి మీరు కూడా సహకరించండి. ఈ యొక్క పరిచర్యలో పాలుభాగస్తులు అవ్వండి. తెర మీద వచ్చిన నంబర్కు నన్ను సంప్రదించినట్లయితే వివరాలు మీకు అందిస్తాం. మీకు ఎటువంటి ప్రార్థన అవసరం ఉన్నప్పటికీ మనకు ప్రార్థనా బృందం ఉన్నది. ప్రతి సాయంత్రం కూడా విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాం. మీ ప్రార్థన విజ్ఞప్తిని, మీ ప్రార్థన అవసరతను కూడా నాతో పంచుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థిస్తాం. ప్రభు అనేకమైన జవాబులు ఇస్తున్నారు. ఈ యొక్క అవకాశాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకోండి. వచ్చే ఎపిసోడ్లో, ఏడవ ఎపిసోడ్లో మరికొన్ని విషయాలు నేర్చుకోబోతున్నాం. God bless you. ప్రభు మిమ్మల్ని ప్రత్యేకంగా దీవించుగాక.